పండగలో మూడో రోజు అని కనుమంటే మనకు బాగా గుర్తొచ్చేది కక్క ముక్క. ముందు 2 రోజులు పిండి వంటలతో పని కానిచ్చేస్తే మూడో రోజు మాత్రం అమ్మవార్లకు నైవేద్యం పెట్టుకుని కక్క ముక్క తింటాం. మీ ఇంట్లో కూడా మంచిగా నాన్ వెజ్ వెరైటీస్ చేసుకున్నారా? వీడియోని లైక్ చేసి చెప్పండి. మేము వంట చేసే ఈ గ్యాప్ లో అయన్ వాళ్ళ డాడీని మావయ్యని తీసుకుని కోడి పందాలు చూడడానికి అయితే వెళ్ళాడు. మా పని అయితే చూడడం వరకేనండోయ్. అలాంటి ప్లేసెస్ కు వెళ్తే అబ్బో ఆ జనం, ఆ కోలాహలం అదంతా వేరే లోకం అనుకోండి. పండగ అందులో నాన్ వెజ్ వండుకోవడం మరి ఏదైనా స్పెషల్ గా ఉండాలి కాబట్టి మూలనున్న మట్టి మూకుడు అయితే తీసాను. మంచిగా అందులో మసాలాలన్నీ వేసి కోడి కూర చేసేసాను. అలాగే చుక్క నూనె కూడా వాడకుండా లెగ్ పీసెస్ కూడా ఫ్రై చేసుకున్నాం. అలా ఎలా చేశారని అడగండి, ఓవెన్ లో చేశాను. ఆల్రెడీ ఎలా చేయాలో ఒకసారి అయితే వీడియో కూడా పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేసేయండి. ఇంకా star item of the day పచ్చి రొయ్యల బిర్యానీ. ముద్ద ముద్దకి ఒక 4 రొయ్యలు తగలాల్సిందే, అన్ని ఎక్కువ వేసుకుని చేసుకున్నాం, ఫ్లేవర్ బాగుంటుందని. ఇంకా బిర్యానీ అంటే కాంబినేషన్ గా రైతా కంపల్సరీ ఉండాల్సిందే. కడుపు నిండా భోజనం చేసేసి కాస్త కునుకు వేసేసి సాయంత్రం చేసే సినిమాకు వెళ్దామని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం. ఇంతకీ పండగలో మీరు ఏమేమి సినిమాలు చూసారు? అందులో మీకు బాగా ఏం నచ్చిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. మేమందరం కలిసి డాకు మహారాజ్ చూడడానికి అయితే పిఠాపురం వెళ్ళాం. సినిమా అయితే బాగుంది, కాకపోతే ఆ సౌండ్ సిస్టమ్ కి మాత్రం గుండెలు అదిరిపోయాయి. చిన్నపిల్లలు ముసలోళ్ళు వెళ్తే జాగ్రత్త అండోయ్. వీడియో నచ్చితే లైక్ చేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.